అంతరిక్ష రంగంలో భారత్ దూసుకుపోతుంది. ఇప్పటి వరకు ఉన్న స్పేస్ స్టేషన్లో ఒకటి ఐఎస్ఎస్ కాగా మరొకటి చైనా స్పేస్ స్టేషన్ తియాంగ్. ఈ సరసన మన బాస్ కూడా చేరనుంది. 2035 నాటికి సొంతంగా అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ముమ్మర సన్నాహకాలు చేస్తోంది. ఈ క్రమంలోనే భారతీయ అంతరిక్ష స్టేషన్ బాస్ నమూనాను తాజాగా విడుదల చేసింది. ఢిల్లీలోని భారత మండపంలో శుక్రవారం నుంచి 2 రోజుల పాటు జరిగే నేషనల్ స్పేస్ డే వేడుకల సందర్భంగా బాస్ను పరిచయం చేసింది మన ఇస్రో. ప్రస్తుతం అంతరిక్షంలో 2 స్పేస్ స్టేషన్లు ఉన్నాయి. ఒకటి 5 దేశాల స్పేస్ ఏజెన్సీలు సంయుక్తంగా నిర్వహిస్తున్న ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఐఎస్ఎస్ కాగా, మరొకటి చైనా సొంతంగా నిర్మించుకున్న తియాంగాంగ్ స్పేస్ స్టేషన్. ఇప్పుడు భారత్ సొంతంగా 5 మాడ్యూల్స్తో భారతీయ అంతరిక్ష స్టేషన్ను నిర్మించనుంది. తొలి మాడ్యూల్ను 2028 నాటికి నింగిలోకి పంపించడానికి ఇస్రో ప్రణాళికలు సిద్ధం చేసింది. బాస్ 1 మాడ్యూల్ దాదాపు 10 టన్నులు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. దీన్ని భూమికి 450 కిలోమీటర్ల ఎత్తులో ప్రవేశపెట్టనుంది ఇస్రో. ఇందులో దేశీయంగా అభివృద్ధి చేసిన environmental control and life support system, Bharat docking system, Bharat berthing mechanism, automated hatch సిస్టంతో పాటు మరిన్ని సౌకర్యాలను కలిగి ఉంచేలా రూపొందించారు. అంతరిక్షం, ఔషధాలు, గ్రహాంతర అన్వేషణకు ఈ మాడ్యూల్ వేదిక కానున్నట్టుగా తెలుస్తోంది. మొత్తంగా ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ ఏర్పాటు ద్వారా భారత్ అంతరిక్ష వినువీధుల్లో తన సత్తాను చాటుతూ ముందుకు సాగుతోంది. జై హో ఇస్రో, మేరా భారత్ మహాన్.